ఒకరోజు సెక్రటేరియట్లో హైదరాబాద్లో నేను స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఏదో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడే ఒక ఎమ్మెల్యే వచ్చారు. ఎమ్మెల్యే రాగానే రండి రండి కూర్చోండి అని ఎమ్మెల్యేని సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఆహ్వానించిన తర్వాత ఆయన, సార్ నమస్కారం సార్, నమస్తే చెప్పు చెప్పు అమర్ అని అన్నాడు. తర్వాత, సార్ నా నియోజకవర్గంలో ఒక వ్యక్తికి ఇలా అనారోగ్యంతో బాధపడుతూ కొన్ని 3 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. మీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద, ఆరోగ్యశ్రీ కింద కానీ లేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద కానీ మీరు సహాయం చేయండి నన్ను అడిగాడు. ఆయన ఎంత సహృదయుడంటే, పిలువు లోపలికి పిలువు అని అన్నాడు. అతన్ని లోపలికి పిలిచిన తర్వాత ఎంత ఖర్చు అయింది అని, 5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. తర్వాత ఆరోగ్యశ్రీ వ్యవహారాలన్నీ చూసేటటువంటి ఆ కన్సర్న్డ్ ఆఫీసర్ని పిలిచి ఇతనికి 5 లక్షలు ఖర్చు అయిందంట, 5 లక్షలు రీఎంబర్స్ చేసి అతనికి 1 లక్ష రూపాయలు ఖర్చులకి మళ్ళీ మందులకి కానీ మిగతా పూర్తిగా రికవర్ అయ్యేదానికి ఇంకొక 1,00,000 రూపాయలు అదనంగా ఇవ్వండి అని చెప్పినటువంటి దయార్ద్ర హృదయుడు. అది రాజశేఖర రెడ్డి గారి సద్గుణం.